శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలిత మహాత్రిపుర సుందర్యై నమః. మనం ఈరోజు సౌందర్యలహరిలోని 24వ శ్లోకాన్ని చూస్తాం. ఇక్కడ అమ్మ యొక్క సృష్టి, స్థితి, లయ, తిరోధాన అనుగ్రహాలు అనే పంచకృత్యాల యొక్క వివరణ ఇవ్వబడింది. ఆ తల్లి సృష్టికర్తి బ్రహ్మరూప, గోప్త్రి గోవిందరూపిణి, సంహార రుద్రరూప, తిరోధాన ఈశ్వరి, అనుగ్రహ సదాశివ, ఇలా 5 నామాలతో 5 కృత్యాలు నిర్వహిస్తున్న పంచకృత్య స్వరూపిణి అమ్మవారు. ఆ అమ్మవారి యొక్క ధ్యానం ఈ శ్లోకంలో చేయిస్తూ ఉన్నారు. జగత్సూతే దాత హరిరవతి రుద్రక్షపయతే అంటున్నారు. సృష్టికర్త అయిన బ్రహ్మ చరాచర జగత్తును సృష్టి చేస్తూ ఉన్నాడు. హరి రవతి, హరి రక్షిస్తూ ఉన్నాడు. రుద్ర క్షపయతే, రుద్రుడు సంహారం చేస్తూ ఉన్నాడు. తిరస్కుర్వన్నే తత్ స్వమపి వపుః రీశస్తిరయతి, ఈశః తిరయతి అని. వపుః ఈశః తిరయతి, తిరస్కుర్వన్నే తత్, దీన్నంతా కూడా ఒక్కసారిగా అంతర్హితం చేసుకుంటూ ఉన్నారు. ఈ బ్రహ్మ విష్ణు రుద్రులను మహేశ్వర తత్వమైన ఈశ్వరుడు అంతర్హితం చేస్తూ ఉన్నాడు, అంటే తిరోధానం చేస్తూ ఉన్నాడు. తన శరీరమును కూడా సదాశివుని యందు అంతర్భూతం చేస్తున్నాడు. సదాపూర్వ సర్వం తదిదమనుగుహ్నాతి చ శివా. ఇలా తనలో అంతర్హితం చేసుకుని ఉన్న ఈ సృష్టి అంతా కూడా తిరిగి మళ్ళీ సృష్టి చేయాలి అనుకున్నప్పుడు ఎలాగా సదాపూర్వ సర్వం, పూర్వం ఎలా ఉందో అలా మళ్ళీ ఉత్పత్తి చేయాలి. ఈ బ్రహ్మాండాలని తిరిగి సృజించాలి అన్న ఇచ్చ పరమాత్మకి కలిగినప్పుడు ఆ పరమాత్మ ఏం చేస్తాడు అంటే అమ్మవారి యొక్క ఆజ్ఞ కోసం ఎదురు చూస్తారు. ఆ ఆజ్ఞ అమ్మ ఎలా ఇస్తారు అంటే క్షణక్షలితయో భ్రూలతికయోహో అంటున్నారు. క్షణచలితయో భ్రూలతికయోహో, సదాశివుడు క్షణకాలం చలించిన అమ్మ యొక్క కనుబొమ్మల ఆనతిని స్వీకరించి పూర్వం ఎలాగైతే సృష్టి స్థితి లయలు జరిగాయో అలాగే మళ్ళీ బ్రహ్మ విష్ణు రుద్రాత్మకమైన ఈ జగత్తునంతా కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు, జగత్తును సృజింపచేస్తూ ఉన్నారు. అదే ఈ శ్లోకంలో మనకి వివరిస్తున్నారు. జగత్సూతే దాత హరిరవతి రుద్రః క్షపయతే తిరస్కుర్వన్నేతత్స్వమపి వపురీశస్థిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివా తవాజ్ఞామాలంబ్య క్షణచలితయో భ్రూలతికయోః. దాత సృష్టికర్త అయిన బ్రహ్మ, జగత్ అంటే చరాచరమగు జగత్తును, సూతే సృజన చేస్తూ ఉన్నాడు, సృష్టిస్తూ ఉన్నాడు. హరిహి విష్ణువు, అవతి అంటే పాలించుచున్నాడు. హరిహి అవతి, హరిరవతి అంటే హరి ప్లస్ అవతి, హరిహవతి అవుతుంది. ఇక్కడ ఈ విష్ణువు పాలిస్తూ ఉన్నాడు. ఏదైతే బ్రహ్మగారి చేత సృజింపబడిందో దాన్ని పాలిస్తున్నాడు. రుద్రః రుద్రుడు క్షపయతే నశింపచేస్తున్నాడు. ఈశః మహేశ్వరతత్వమైన ఈశ్వరుడు, ఏ తత్ అంటే ఈ బ్రహ్మ విష్ణు రుద్రులను, కుర్వన్ అంటే ఉపహరించుచున్నవాడై, అంటే ఇక్కడితో ఈ సృష్టి స్థితి ఈ కార్యాన్ని ఉపహరించుకొని, స్వం స్వకీయమైన, వపుహు అపి తన శరీరాన్ని కూడా, ఎవరు ఈశ్వరుడు కూడా, తిరయతి అంటే అంతర్హితం చేస్తూ ఉన్నాడు. ఎందులో? పరమాత్మలో అంతర్హితం చేస్తున్నాడు. అదే ఇక్కడ వపుహు ఈశ తిరయతి, తిరస్కుర్వన్నేతత్ స్వమపి వపుహు ఈశ తిరయతి. బ్రహ్మ విష్ణు రుద్రులను తనలో కలుపుకుని తనతో సహా తనేం చేస్తున్నాడు? పరమాత్మలో లీనమైపోతోంది ఈ మాహేశ్వరతత్వం, ఈశ్వరతత్వం. ఈ ఈశ్వరుడు హరి రుద్రాదులను తన యందు నిలుపుకొని తాను సదాశివతత్వమందు అంతర్భూతుడవుతూ ఉన్నాడు. అలాగా బ్రహ్మాండ ప్రళయం చెప్పబడుతోంది. ఆ తర్వాత బ్రహ్మాండాన్ని మళ్ళీ ఉత్పత్తి కావింపాలి, ఉత్పత్తి చెయ్యాలి అన్న కోరిక ఇచ్చ కలిగినప్పుడు కామయత బహుశ్యాం ప్రజాయేతి తదైక్షత బహుశ్యాం ప్రజాయేతి. ఇలాంటి ఉపనిషత్ ప్రతిపాదనను బట్టి మనకు అర్థమైంది ఏంటి అంటే, సదాశివుడు తిరిగి బ్రహ్మాండాలని సృజించాలి అనుకున్నప్పుడు స్వామి అమ్మవారి యొక్క ఆజ్ఞను స్వీకరిస్తారు. ఆ ఆజ్ఞని ఇక్కడ తెలియజేస్తున్నారు. క్షణచలితయోర్భూలతికయోహో అని. ఒక్క క్షణం అమ్మవారు భ్రూలతికలను, కనుబొమ్మలను అలా కదిలిస్తారు.
దానితో బ్రహ్మ, హరి, రుద్ర, ఈశ తత్వచతుష్టయం ఉత్పన్నమవుతోంది. అనేక కోటి బ్రహ్మాండముల యొక్క ఉత్పాదన యందు ఈ విధంగా అమ్మవారి ఆజ్ఞలే కారణం అని తెలియజేస్తున్నారు. శ్రీమాత్రే నమః.